నమస్తే అండి, welcome to S S fashions. ఈరోజు నేను రెడీ అయ్యి Satyanarayan Swami టెంపుల్కి వెళ్తున్నాను. అక్కడ నేను vratham చెప్పించుకోవడానికి బయలుదేరానండి. మీకు కూడా ఈ టెంపుల్ తెలిసేమో ఒక్కసారి కామెంట్ చేయండి. ఇది మన Hyderabad లోకల్లోనే ఉందండి. మీలో ఎవరు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది కొండపైన ఉంటుందండి ఈ టెంపుల్. చాలా పెద్దదండి. ఓపెన్ ప్లేస్ కూడా చాలా ఉందండి. ఈ ఈ టెంపుల్లో నేను ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి vratham చెప్పించుకుంటున్నానండి. ఇలానే ఇంట్లో కుదరని వాళ్ళు ఇది బెస్ట్ ఆప్షన్ కదండి టెంపుల్లో చెప్పించుకోవడం. ఈ Karthika masamలో special గా చెప్పి చెప్పించుకుంటారు కదా చాలామంది. ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చెప్తారండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే పంతులు గారిని కాంటాక్ట్ అయ్యి ముందుగా ఇన్ఫామ్ చేయాలండి. అంతేనండి. ఇక్కడ ఈ స్వామివారు అమ్మవారు ఎంత బాగున్నారో కదా. నాకు రియల్గా ఆ స్వామివారు ఇక్కడే నిలిచి ఉన్నారేమో అన్నంత ఇదిగా అనిపించిందండి. ఈ Karthika masam అనేది చాలా special కదా. చాలామంది వ్రతాలు చెప్పించుకోవడానికి ట్రై చేస్తారండి. ఇంట్లో కుదరని వాళ్ళు ఇలా గుళ్ళల్లో చెప్పించుకుంటారండి. మనం ముందుగా ఇన్ఫామ్ చేస్తే అక్కడ మనకు పీటలు అరేంజ్ చేసి పెడతారు. మనం ఏం తీసుకెళ్లాల్సిన అవసరం లేదండి. ఒక జాకెట్ ముక్క, ఒక కలశం చెంబుని తీసుకెళ్తే సరిపోతుంది. మనము కథ మొదలయ్యే ముందు కలశం చెంబుని, ఈ పసుపు Ganpati ని పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ ప్రసాదాలు కూడా ఇస్తారండి. పంచామృతము, పొడి ప్రసాదము, రవ్వ కేసరి ఇచ్చారండి. పూజ మొత్తం అయిపోవడం కోసము two hours పట్టిందండి మాకైతే. కానీ పంతులు గారు చాలా మంచిగా చెప్పారండి. ముందుగా గోత్రనామాలు చదివి Ganpati పూజతో మొదలుపెట్టి నా నవగ్రహ పూజ, స్వామివారి అష్టోత్తరము, అభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన, తర్వాత kathalu, ఐదు kathalu ఇలా చెప్పుకుంటూ వస్తారండి. ఇది అయిపోయిన తర్వాత మనతో పీట కూడా కదిలిస్తారండి. అప్పుడే అయ్యగారు వచ్చి మనకు తీర్థప్రసాదాలు ఇస్తారండి. తనకు దక్షిణ ఇచ్చి మనం స్వయం పాకానికి ఏమైనా తెచ్చుంటే అప్పుడే ఇవ్వాలండి. దీపదానము, స్వయం పాకము అప్పుడే సమర్పించేసుకుంటామండి. మనం ఈ కథలన్నీ అయిపోయిన తర్వాత మనకు తీర్థప్రసాదాలకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, పంచామృతము, రవ్వ కేసరి, పొడి ప్రసాదము, కొబ్బరికాయలు కూడా కథకు ఒకటి కొట్టి మనకిస్తారండి. ఇలా మా పూజ అవ్వడం చాలా హ్యాపీగా ఉందండి. ఆ స్వామివారి దయ మన అందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you so much అండి. ఇలాంటి వీడియోస్ ముందు ముందు ఇంకా వస్తాయండి. Please share and subscribe. ఇక్కడ బయటికి వచ్చేసరికి ఇలా కల్చరల్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఒక Karthika masam కదా, వనభోజనాలకు వచ్చారండి. ఎంత బాగుందో కదా. ఇక్కడ మాత్రం ఈ చిన్నపిల్లలు ఎంత ముద్దుగా చేస్తున్నారో, ఇలా చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అమ్మవారు ఎంత బాగా ఉన్నారో చూడండి.